అయితే నేను టీ పెట్టేసుకొని మీతో మాట్లాడతానండి. ఫస్ట్ అయితే పాలు పొయ్యి మీద పెట్టేసి టీ పొడి అయితే వేసేసుకుంటున్నాను. ఇవైతే మరుగుతూ ఉంటాయండి. ఇంక బ్లాగ్లోకి అయితే వెళ్దామా.
గుడ్ మార్నింగ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నాము. మార్నింగ్ నైన్ అయిందండి. ఇంకా ఇవాళ సండే కదా, లేవడం మాత్రం సెవెన్కే లేచేసారు. నేను లేచాను, నేను లేవగానే ఆయన ఆయాన్స్ లేచాడనమాట. వాడి పనులన్నీ కంప్లీట్ చేసుకొని హాల్లోకి అయితే వచ్చాను. రాగానే ఇంకా నేనైతే ముందు టీ పెట్టేసుకున్నా అండి. బీభత్సమైన చలి అదిరిపోతుంది ఇక్కడైతే. అసలు ఇంక ఇంట్లో కార్పెట్లు చాపలు అన్నీ వేసేస్తున్నాం పిల్లలకి. జలుబులు దగ్గులు ఎంత జాగ్రత్తగా ఉన్నా వస్తూనే ఉన్నాయండి. ఎంత చలి అంటే ఇంకా ఇంట్లో కార్పెట్లని చేపలని వేస్తూనే ఉన్నాము. దాదాపు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నామండి. ఇంకా లేవగానే అయాన్ష్కి అయితే నేను ముందు నేను కాఫీ పెట్టేసుకున్నాను, వాళ్ళిద్దరికి పాలు కలిపిచ్చేసాను. అయాన్ష్కి అయితే రవ్వ డేస్ పెట్టేశాను, ఉప్మా రవ్వ పెట్టేశాను, తిన్నాడు కొద్దిగా. ఇంకా నిన్న మొన్న తెచ్చానండి గోంగూర, మొన్న నైట్ తెచ్చాను కదా, నిన్న సరిగ్గా చేయలేదు వంటది, కుకింగ్ అది. అందుకని ఇంక వాళ్ళ పొద్దున్నే ఇంకా ఏం తోచట్లేదు కదా అని చెప్పి ఇక ఇక్కడ కూర్చొని ఒలుస్తున్నాను అనమాట.
ఎలా ఎలా చేసేసారో. ఇంకెక్కడ కూర్చుంటే అక్కడ చాపలు కార్పెట్లు వేసుకొని కూర్చుంటున్నాము. బండలు అయితే చల్లగా ఉంటుంది, ఫ్లోర్ ఎంత చల్లగా ఉండాలో అంత చల్లగా ఉంటుంది. అమ్మా ఇంక నేనైతే గోంగూర వలిచేసాను. ఇదిగోండి, చా నేను స్టార్ట్ చేసి గంట అయింది, ఎంతసేపు పట్టింది. వాడంతా ఇల్లంతా ఆగమాగం చేసి పెట్టేశాడు, మళ్ళీ అంతా ఏరేసారనమాట. ఇప్పుడు దీన్ని కడిగి ఆరబెట్టేసి మధ్యాహ్నం అయితే పప్పుకి వాటికి చేసేస్తాను, పప్పుకి పచ్చడికి. ఇక మస్తు మా సహస్ర చూడండి, కిచెన్ వదిలేసాను దానికి, చూడండి ఏం చేసిందో. ఇంకా ఆమె బ్రేక్ఫాస్ట్ వాళ్ళు చేసేసుకున్నారు, చేసేసుకోమన్నా నేనే. కూడా తింటావా ఇంకా? ఏమో తినట్లేదు, నువ్వు తినిపోవచ్చు సహస్ర. సో సహస్ర బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. ఇంకా ఇల్లు అయిపోయింది.
అయితే
ఇంకా ఇంకా ఇదంతా క్లీన్ అయితే చేయలేదండి. బట్టలు వాషింగ్ మిషన్ వేసుకుని అయితే పళ్ళు అయితే ఉన్నాయి. ఎక్కడికక్కడ తలుపులన్నీ ఇగోండి, ఎక్కడికక్కడ డోర్లు వేసి పడేసాను. ఇంట్లో ఇంట్లోనే అనమాట. బయటికి కూడా పాపం ఆడుకోవడానికి వెళ్ళట్లేదు. రెండు రోజుల నుంచి బాగుందండి చలి, మేబీ వర్షం పడ్డం వల్ల అనుకుంటా. ఇంక ఇప్పుడైతే ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటానండి.
ఈ చలికాలం ఏం కష్టాలోనండి. మా వారు లేరు, మా అమ్మగారు లేరు. ఆదివారం అందరిలో స్పెషల్ ఉంటుంది, మాకు మాత్రం ఏమి లేదండి. ఇంకా తలుపులు అన్నీ వేసుకొని ఇంట్లోనే కూర్చున్నాం. ఎవరిని చూసినా అందరు ఇళ్ళల్లోనే ఉన్నారు, ఎవ్వరు బయటికి కూడా రావట్లేదు. ఇంకా నేను నా బట్టలు పైన ఆరేద్దామని అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. అసలు సిటీలో ఉన్నానా లేదంటే ఏదైనా ఫారెస్ట్లో ఉన్నానా అన్న ఫీలింగ్ ఒక నిమిషం అయితే వచ్చిందండి. ఇంక ఇట్లనే ఊరకు కూర్చుంటే ఏదో ఒకటి ఆలోచన వస్తూ ఉంటుందని ఇంకా ఆల్రెడీ గోంగూర తెచ్చి అప్పటికే వంటే దాటిపోయింది, ఇంకా ఫ్రెష్నెస్ పోతుంది కదా అని చెప్పేసి
డైనింగ్ డైనింగ్ ఏరియాలో అయితే చా పెద్ద చాపేసి కూర్చోబెట్టాను అనమాట పిల్లల్ని ఒలమని చెప్పి. వాళ్ళు ఒలుస్తూ నేను కూడా ఒలుస్తూ ఇక ఆ పని కూడా అయిపోతుంది అని చెప్పేసి పొద్దున్నే కూర్చున్నానండి. వాళ్ళు వలడం కంటే మా వాడు చిన్నోడు ఆగం చేయడం మాత్రం ఎక్కువైపోయింది. సర్లే నా జోలికి రాకుండా ఏదో ఒకటి ఆడుతూ ఉంటాడు, మా పిల్లలు కూడా చూస్తుంటారు అని చెప్పేసి ఇక వాళ్ళైతే కూర్చోబెట్టాను. తర్వాత అదంతా తీసేసానండి. ఇంక ఇప్పుడైతే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. సహస్ర బ్రేక్ఫాస్ట్ చేసేసుకుంది కదా, అక్కడంతా నిండిపోయింది ప్లాట్ఫామ్ అంతా. వాళ్ళ పని మొత్తం నేనే చేసుకోవాలండి, అందుకని గబగబా పని అయితే చేసేసుకుంటున్నాను. ముందు అయితే ప్లాట్ఫామ్ క్లీన్ చేసేసుకొని డస్ట్ అంతా కిందకి లాగేస్తే మొత్తం ఊడ్చేసుకుని తుడిచేసేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని ఆ పని అయితే స్టార్ట్ చేసేసానండి. ఈ చలికి ఒక్కసారి బద్ధకంగా కూర్చున్నానంటే టీవీ పెట్టుకొని ఇంకా లేవు అంటే లేవ బుద్ధి కాదనమాట. ఎంతో ఫోర్స్గా లేచి కిచెన్లోకి అయితే రావాలి. ఇదంతా ఎందుకులే అని చెప్పేసి పని వరుసగా కంటిన్యూ చేసేసానండి. ఇవాళ ఆది మా ఆదివారం మాత్రం నాకు ఫుల్ పని, అసలు ఒక్క నిమిషం కూడా కూర్చోలేదండి. మొత్తం ప్లాట్ఫామ్ ఆ మూల ఈ మూల అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఒకసారి అంతా క్లీన్ చేసేసుకున్నానంటే నాకు ఒక రెండు మూడు వారాలు ఒక నెల వరకు అయితే నీట్గా ఉంటుందండి. ఇంకా షింకులు అవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. మీకు ఒకటి తెలుసో లేదో, ఇప్పుడు మనకి అర్బన్ క్లాప్ అని తెలిసే ఉంటుంది కండి. అర్బన్ క్లాప్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అయితే ఉన్నాయి. వాళ్ళైతే మామూలుగా జనరల్గా మనకి ఇంట్లో ఏదైనా రిపేర్ ఉంటేనో, బాత్రూమ్ కడగాలంటేనో అట్లా కొన్ని కొన్ని వర్క్స్కి అయితే మనము బుక్ చేసుకుంటాం కదా. బుక్ చేస్తే వచ్చి క్లీన్ అది చేస్తుంటారు కదా. ఈ బాత్రూమ్ క్లీన్ చేసినందుకు ఒకసారి క్లీన్ చేసినందుకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ హౌస్ డీప్ క్లీన్ చేయమంటే అలా చేస్తుంటారు కదా. అలా కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిందండి మెయిడ్స్ అనమాట, పని వాళ్ళు. ఒక గంట ఒక గంటకి ఇంత, రెండు గంటలైతే ఇంత అలా అయితే వస్తూ ఉంటారు.
బ్రేక్ఫాస్ట్ పెట్టేశానండి. శ్రీనిక అయితే శాండ్విచ్ తినలేదు, అది ఎందుకంటే మరి సరిగ్గా తినట్లేదు. సో నిన్న వేసిన పునుగులు ఉంటే ఆ పునుగులు అయితే తిన్నది, పాలు తాగింది. ఇంక మళ్ళీ నేను ఇల్లంతా తుడిచేస్తున్నాను అండి. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని హాల్ కూడా మొత్తం తీసేసి బెడ్షీట్స్ అన్ని తీసి నీట్గా వేసుకొని అంతా అయిన తర్వాత అప్పుడు స్నానం చేసి నేను ఎప్పుడైతే టిఫిన్ చేస్తాను. ఎందుకంటే బట్టలు అవి పట్టుకున్నాను కదా, ఉతికే బట్టలు అవి పట్టుకున్న తర్వాత నేనైతే ఇంకా తిన్నాను అనమాట. సో అది హాల్ కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత వాళ్ళకి కార్పెట్స్ అన్నీ వేస్తే అక్కడ కూర్చుంటారు, ఆడుకుంటారు. సహస్ర అయితే బాబుని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోయింది, అది చదువుకుంటుంది. నాకు కొంచెం గబగబా ఒక టెన్ మినిట్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తానండి. సో మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
అండి మార్నింగ్ మార్నింగ్ మా సిచ్యువేషన్ అంటే నైన్ నైట్ అనమాట. ఎలా చేసి పెట్టేశారు. నేను వదిలేస్తానండి, ఎందుకంటే కొన్ని బయటికి వెళ్ళి ఆడుకుందామా అంటే బయట బీభత్సమైన చలి, బయటికి వెళ్ళి ఆడుకోవడానికి కుదరట్లేదు. ఇంక ఇక్కడే వీళ్ళు కాసేపు దుప్పటి దిండేసుకొని ఇక్కడే పడుకుంటారు, ఈ కార్పెట్స్ మీద ఆడుకుంటారు. నేను సోఫాల మీద అయితే దుప్పట్లు వేస్తాను అండి, లేదంటే చిన్నపిల్లల దెబ్బకి ఇంకా వేలు వేలు డబ్బులు అయితే వేస్ట్ అయిపోతాయండి. అందుకనే <laughs> ముందు జాగ్రత్తగా నేనైతే
దుప్పట్లు అయితే వేసేసుకుంటాను. దుప్పట్లు మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి మార్చేస్తాను.
ఇప్పుడు ఈ హాల్ అంతా కూడా నేను మొత్తం దుప్పట్లన్నీ మడత పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసి ఊడ్చి తుడిచేస్తానండి. తుడిస్తే కానీ అప్పుడు శాంతంగా ఉంటుంది. తర్వాత అప్పుడు కార్పెట్లు కూడా దులిపేసేస్తాను. దులిపేసి వేసేస్తే ఇంక వాళ్ళ ఇష్టం, ఇంక వాళ్ళు ఇక్కడే కూర్చుంటారనమాట. రూముల్లో అస్సలు కూర్చోరండి, నాకు కూడా ఇష్టం లేదు. ఎందుకంటే నా కళ్ళ ముందు కనిపిస్తేనే వాళ్ళు ఏమైనా చేస్తున్నారు ఏంటనేది ముందు మెయిన్గా చిన్నబాబు అండి, చిన్నబాబు మళ్ళీ పడతాడని భయం కదా, అందుకని హాల్లోనే కూర్చోబెట్టుకుంటా. అలాగే శ్రీనికా కూడా అండి, గోడల మీద ఏమైనా గీసదేమో అని ఫస్ట్లో అక్కడ ఒకసారి గీసింది, రెండు దెబ్బలు వేసాము, ఇంక మళ్ళీ ముట్టుకోవట్లేదు అనమాట. ఏదన్నా కానివ్వండి నా దగ్గర అయితే కూర్చో ఇక్కడ హాల్లోనే కూర్చోబెట్టుకుంటాను. ఇంక ఇవాళ అయితే సోఫా, ఈ సోఫా కూడా నేను నేను ఒకళ్ళు మెసేజ్ పెట్టారు కార్నర్స్కి వేయండి అని. యాక్చువల్గా నేను కూడా అదే అనుకుంటున్నాను అనమాట, కార్నర్స్కి వేద్దామని. వాటితో చాలా రిస్క్గా రిస్క్ అనిపిస్తుందండి. సో ఈ సోఫా అటు జరిపేసేసి ఆ సోఫా కింద మొత్తం ఇంకా హాల్ మొత్తం ఊడ్చేసి తుడిచేస్తాను.
దాంట్లో కూడా అంటే ఇప్పుడు వన్ అవర్ బుక్ చేస్తే కనుక మెయిడ్స్ దాంట్లో కూడా మనం ఏమేమి పని చేయాలి అలా అవి కూడా ఉంటాయండి. అవి సెలెక్ట్ చేసుకోవాలంటే నేను కూడా ఏమి చేయలేదు, మా ఫ్రెండ్ అయితే చేస్తుందన్నమాట. ఇంకా తెలిసిన వాళ్ళు కూడా ఈ మధ్య అయితే బాగా చెప్తున్నారండి. మొన్న నేను వాషింగ్ మిషన్ రిపేర్ చేయించాను కదా, అతను కూడా చెప్పాడనమాట, పర్ అవర్కి నైంటీ నైన్ రూపీస్ అండి, బాగుంది ఆఫర్ అది, మీరు కూడా చేయించుకోండి అని చెప్తున్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అలానే పిలుస్తారంటండి, ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితేనో ఎప్పుడైనా చేసుకోలేకపోతే మెయిడ్స్ని అయితే అలా బుక్ చేస్తారంటండి. అంటే బుక్ చేస్తే మన మనుషులు కూడా మనుషులు కూడా వచ్చేస్తున్నారు. సో చూడండి టెక్నాలజీ ఎంత మారిపోతుందో, అంటే టెక్నాలజీని ఎలా యూజ్ చేసుకుంటున్నారు మన వాళ్ళు. ఇక నాకు కూడా మేడు రెండు రోజుల నుంచి అయితే రావట్లేదండి. ఇక మా ఫ్రెండ్ కూడా అన్నదనమాట, మేడు రావట్లేదు కదా బుక్ చేసుకో వస్తుంది కదా అని చెప్పేసి. నాకేమో అనిపి నాకు ఏమో అనిపించలేదండి, వద్దనిపించింది, నేనే చేసుకుంటాలే. నేను ఎప్పుడైతే ఇంకా చేసుకోలేని సిచ్యువేషన్ అయితే అనిపిస్తే, ఎప్పుడైనా బాగా మరీ టైర్డ్గా అనిపిస్తే అప్పుడు మాత్రం బుక్ చేసుకుంటూ పిలుస్తాలే, ప్రస్తుతానికి నాకేం అవసరం లేదు అని చెప్పేసి ఇంక నా పనులు అయితే నేనే చేసేసుకుంటున్నా అండి. సరే ఎట్లాగా రావట్లేదు కదా అని చెప్పేసి నేనే మొత్తం సోఫాలన్నీ జరిపేసేసి సోఫాల కింద ఊడ్చి తుడిచేసి నీట్గా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఓపిక లేకపోతే తప్పదులేండి, పిలుచుకోవాలి తప్పదు, దాంట్లో తప్పేం లేదు. ప్రస్తుతానికి నాకు ఓపిక ఉంది, అనవసరంగా ఇప్పుడు మళ్ళీ రోజుకి రెండు వందల యాభై మూడు వందలు అయితే పడుతుంది ఇప్పుడు నేను పిలిచానంటే ఆమెని, ఎందుకులే ఇక నాకు కూడా ఏం తోచట్లేదు, చిన్నగా పనులు అయితే చేసేసుకుందాం. మా పిల్లలు కూడా మరీ అల్లరి అల్లరి చేసేవాళ్ళు కాదు పాపం. నేను ఇక్కడ హాల్లో పని చేసుకుంటా ఉంటే వాళ్ళైతే రూముల్లో డ్రాయింగ్ వేసుకుంటూ పనులు చదువుకుంటూ అయాన్ష్ బాబుని చూసుకుంటూ, అయాన్ష్ బాబుని అయితే స్ట్రాలర్లో కూర్చోబెట్టి వాళ్ళైతే ఆడిస్తూ వాళ్ళు మిగతా ఇద్దరైతే డ్రాయింగ్ అయితే వేస్తూ ఉన్నారండి. అందుకని నేను గబగబా పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఈ చీపిరి మొన్న నేను ఊడుస్తుంటే ఒకళ్ళైతే అడిగారండి, ఈ చీపిరి నాకు ఇక్కడ బెంగళూరులో అయితే దొరక, వాళ్ళు బెంగళూరు అంట, బెంగళూరులో అయితే నాకు ఎక్కడ కనపడలేదండి, మీకు ఎక్కడైనా దొరికితే చెప్పండి, నేనైతే వెతుక్కుంటా వచ్చి కొనుక్కుంటాను. ఎందుకంటే ఇవి ఎప్పుడైనా మేడ్స్ రానప్పుడు మనం పని చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. అందుకని నేను మా నేను ఆంధ్ర నుంచి ఒకసారి మా ఊరు వాళ్ళ కార్లో వస్తుంటే ఒకసారి ఒక డజన్ అయితే తెప్పించుకున్నాను, అయ్యే జాగ్రత్తగా వాడుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే సహస్రాకి
తుడవడం అనేది నేర్పిస్తున్నానండి. దానికి అంతకుముందు కూడా చెప్పాను, మనం ఎటువైపు తుడవలేదో అటువైపు నుంచోమ్మంటే అది రివర్స్లో నుంచుంటే మళ్ళీ నేను <laughs> నుంచొని చూపిస్తున్నాను అనమాట. పాపం దానికి అర్థమైద్దండి, నేను అంత పని చేసుకుంటుంటే వచ్చి హెల్ప్ చేస్తానంటే అది భలే అర్థం చేసుకుంటుందండి పాపం. నీలే మేడ్ రాలేదు కదా అని చెప్పి వదిలేస్తే వీళ్ళంతా ఆడుకుంటారు కదండి, వాళ్ళు తిన్నవి కానీ అంత డస్ట్ డస్ట్గా ఉంటుంది.
హాల్ అయితే ఇంకా సోఫాలు అయ్యి అటు ఇటు మార్చేసానండి, అటు పెట్టేశాను.
అందుకని తను ఆమె రాలేదని చెప్పి నేనైతే ఊరుకోనండి, ఖచ్చితంగా తుడిచేస్తాను. కాకపోతే ఒక స్పెసిఫిక్ టైం కాకుండా నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఖచ్చితంగా ఇల్లు అయితే తుడిచేసుకుంటాను.
ఇంక ఇక్కడ కార్పెట్లు వేస్తాను.
సో మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అండి. ఇంకా బట్టల పని ఒక్కటి మాత్రమే ఉంది, బట్టలు ఒక్కటి మడతేయాలి. మెయిన్ హాల్ అయితే అయిపోయింది కదా, ఇంకా ఆరగానే పిల్లల్ని అయితే ఇక్కడ చాప అవన్నీ వేసేసి కూర్చోబెడతాను, వాళ్ళే అక్కడ ఆడుకుంటారనమాట.
ఇప్పుడు బాగా స్పేషియస్గా ఉంది కదా, పిల్లలకి ఆడుకోవడానికి యాక్చువల్గా ఇలానే బాగుంటుంది. కానీ దేవుడు దండం పెట్టుకోవడానికి అలమారికి అడ్డం అవుతుంది కదా అని అటు చెప్పానండి.
ఇంక ఇప్పుడు చూడండి సోఫా అటు జరిపిన తర్వాత ఎంత స్పేషియస్గా ఉందో.
మా వాడు చక్క పనులన్నీ చేస్తున్నాడు.
అంతకుముందు ఇలానే ఉంచుకునే వాళ్ళము.
సో ఇప్పుడైతే కార్పెట్ వేస్తాను.
ఇంకా నాకు మరీ పూజ చేసుకోవడానికి కష్టం అవుతుంది అని చెప్పేసి మళ్ళీ ముందుకేస్తాను. మా వాడు తింగర తింగర చేష్టలన్నీ చేస్తున్నాడు, అందుకని మళ్ళీ సోఫా ఎడుదట్టు అయితే జరిపాను. నేను ఒకళ్ళ సజెషన్ కూడా ఇచ్చారనమాట, సోఫా కార్నర్స్లో పెట్టండి అని.
క్లీనింగ్ అయితే అయిపోయిందండి. చేపలు కార్పెట్ అన్నీ వేసాను. ఎక్కువ ఇంక ఇక్కడే ఆడుకుంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ ఆడుకుంటారు, ఆ ప్లేసుల్లో మాత్రమే వేసేసాను. చూస్తానండి ఇంకెక్కడన్నా తిరుగుతుంటే ట్రై చేస్తాను వేరే వేయడానికి. సో సో నా క్లీనింగ్ అయితే క్లియర్గా క్లీన్గా అయిపోయిందండి. ఇంక ముందు వాళ్ళు తిన్నారు కాబట్టి నాకు టెన్షన్ లేదు, నేను కూడా టీ తాగాను. ఇప్పుడు గబగబా ఇప్పుడైతే టెన్ ఫిఫ్టీన్ అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను కూడా స్నానం చేసి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి ఇదిగోండి ఇట్లయితే వేసాను అనమాట. ఈసారి ఇంకా కార్పెట్స్ తీసుకోవాలండి. కార్పెట్స్ కంటే నాకు చేపలే క్లీనింగ్ ఈజీగా ఉందని ఇంకా అవే మెయింటైన్ చేస్తున్నాను. ఇంకొక వన్ ఇయర్ బాబుతో ఇంకో వన్ ఇయర్ కష్టపడితే అంత ప్రాబ్లం ఉండదండి. సాక్స్లు వేస్తాను, సాక్స్లు బీకేస్తున్నాడు, ఉంచట్లేదు అనమాట. ఇంకా నా జాగ్రత్తలు నేనైతే తీసుకుంటా ఉన్నాను. ఇంకా వన్ ఇయర్ ఇంకొంచెం వన్ ఇయర్ కష్టపడాలి బాబుతో అయితే.
ఇంకా ఇక్కడ పిల్లలందరికీ అయితే ఆయిల్ పెట్టేస్తున్నాను అండి. నాకు ఒకవేళ టైం ఉంటే కనుక కొంచెం గోరువెచ్చనిగా చేసి కొబ్బరి నూనె మసాజ్లా చేసేస్తాను వారానికి ఒకసారి. ఈ మధ్య కుదరట్లేదండి వేడి చేసి కొబ్బరి నూనె రాయడం అనేది, ఇంకా రాయాలి. కొంచెం చలికాలం కాబట్టి గోరువెచ్చని నూనె తలకు పట్టించి రాస్తే వాళ్ళకి కూడా తల హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా సీనికాని కూడా రాసి సీనికా కూడా రాసాము. వీళ్ళిద్దరు కలిసి బుడ్డోడిని తీసుకొచ్చారు. ఇంక బుడ్డోడికి కూడా రాసాను. బుడ్డోడికి అయితే ఆముదం రాస్తాం మేము. టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యే వరకు మేము మాడికైతే ఆముదం పట్టిస్తామండి. మాడు నిండిద్ది అంటారు. నాకు అంత మరీ అంత కరెక్ట్గా తెలియదు కానీ ఇక నేను విన్నదైతే అది. అందుకని మేమైతే అమ్మోళ్ళు ఏది చెప్పారు అదే ఫాలో అవుతాను. కొన్ని పెద్ద పిల్లలకు కూడా ఆముదమే రాశానండి. అసలు ఆముదం రాస్తే తల కూడా జుట్టు కూడా నల్లగా వస్తుంది, బాగుంటుంది అంటారు. ఇంకా నేనైతే స్నానం కూడా చేసి వచ్చేసాను. స్నానం చేసి వచ్చేసి నాకైతే బ్రేక్ఫాస్ట్ చేసేసుకుంటున్నానండి. ఇంకా అప్పటికప్పుడు క్విక్గా అయిపోయేది ఏమన్నా ఉందంటే బ్రెడ్ అనమాట. నేను బ్రెడ్ అండ్ చీజ్ అంటే చీజ్ చిల్లీ పచ్చిమిర్చి ఈ రెండు కలిపి నేనైతే పన్ శాండ్విచ్ చేసేసుకుంటున్నాను.
హాయ్ అండి, ఫ్రెష్ అప్ అయితే వచ్చేసాను అనమాట. వాళ్ళిద్దరు స్నానం చేస్తున్నారు కానీ ఇంకా వీడిది ఇంకా కాలేదు. సో ఈ లోపల నేనైతే శాండ్విచ్ పెట్టేసుకున్నాను, ఆకలేస్తుంది. ఇంకా తినే తినేసి వీడికైతే స్నానం చేపిస్తాను.
నేను కూడా తినేసి తర్వాత అయాన్ష్కి అయితే నీళ్ళు పోసేసానండి. ఎర్లీగా పోద్దామంటే వాతావరణం చల్లగా ఉంది కదా, వాడికైతే కొంచెం లేట్గా పోస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే పప్పు అయితే కడిగేసుకుంటున్నాను. పప్పు కొంచెం నానాలి కదా, కడిగి పెట్టేసుకుంటున్నాను.
అండి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది అయిపోయింది అనమాట. ఇంకా
ఇందాక గోంగూర కడిగి దీంట్లో అయితే జల్లెలు గిన్నెలు అయితే వేసానండి. ఇంత అయితే ఎక్కువ అవుతుంది, సగం అయితే పచ్చడి చేస్తాను తర్వాత ఫ్రీగా ఉన్నప్పుడు, ఇప్పుడైతే చేయనండి. సహస్రం చదివించాలి, మ్యాథ్స్ చేయించాలి. సో ఇంక దీంట్లో కొద్దిగా అంత తీసుకొని ఇంక అంత సరిపోతుంది రండి. పప్పు పప్పులో అయితే వేసేస్తాను. ఇంక ఇప్పుడైతే పప్పు మొదలు పెట్టేస్తాను. బియ్యం కడిగేసాను, పెట్టేసా, పక్కన పెట్టేశాను. ఇంకా పప్పుకైతే రెడీ చేస్తాను.
నేను గోంగూర అయితే ఆకులు ఆకులు అలానే వేయనండి, ఏమో ఉడుకుద్దో ఉడుకుద్దో ఉడకదోలే ఎందుకని చెప్పేసి నేనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసేస్తాను అనమాట. ఇప్పుడైతే గోంగూర కట్ చేసుకుంటున్నాను. ఇది తెల్ల గోంగూర అండి. తెల్ల గోంగూరతో మేమైతే దాన్ని ఏమంటారు, గోంగూర పచ్చడి, తాలింపు గోంగూర అట్లాంటివి అయితే పెట్టేస్తారండి. చాలా బాగుంటాయి. ఈసారి అయితే రెసిపీ కూడా చూపిస్తాను. ఇంకా గోంగూర కూడా కట్ చేసి కుక్కర్లో అయితే పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత అయితే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ కోసం అయితే అన్నీ నానేసుకుంటున్నాను. పొద్దున్న నానేయడం మర్చిపోయానండి, అందుకని గబగబా నానేసుకుంటున్నాను. ఒక మూడు నాలుగు గంటలు నానితే సరిపోతుందండి. ఎట్లాగో నేను ఇది నానేటప్పటికి నేను పదకొండింటప్పుడు నానేసాను, నేను జ్యూస్ వేసిందేమో నాలుగింటప్పుడు అనమాట. ఇంకా ఒక పొయ్యి మీద అయితే పప్పు ఉడుకుతుందండి. పప్పు అయితే ఒక గిన్నెలో పెట్టేశాను అనమాట. ఆ గిన్నె మీద ఇంకొక గిన్నెలో గోంగూర ఉల్లిపాయలు అయితే సపరేట్గా పెట్టేశానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పప్పుతో పాటు గోంగూర పెడితే ఉడకట్లేదండి, అందుకని నేనైతే సపరేట్గా పెట్టేసుకుంటాను. మళ్ళీ ఉడకపోతే మళ్ళీ పెట్టుకోవాలి, ఈ పిల్లలతో నాకు అంత టైం ఉండదు కదా, అందుకని నేనైతే సపరేట్గా పెట్టేసుకుని కుక్కర్లో పెట్టేశాను.
టైం అయితే లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అయిపోయింది. పప్పుడు కుక్కర్ కూడా విజిల్ అయిపోయింది అనమాట. తాలింపు కూడా వేసి వచ్చాను, కలిపేయడమే. ఈమెగారు ఏం తినకుండా బ్రెడ్ వేసుకుని తింటుంది, బ్రెడ్ పెట్టుకొని తింటుంది. అబ్బా, అన్నానికి పెట్టేసాను. అయాన్ష్ అన్నం అయిపోయింది. అయాన్ష్ నిద్రపోతాడు పడ్డది. గబగబా పని చేసుకొని వచ్చేసాను. ఇంక ఇప్పుడు సహస్రం అయితే చదివిస్తానండి.
ఇంకొకటి Fraction equivalent three by five అంటే ఇక్కడ ఇక్కడ టూ అండ్ టూ క్యాన్సిల్ అవుతుంది ఇక్కడ మల్టిప్లికేషన్లో.
టూ టూ క్యాన్సిల్ అయితే మళ్ళీ సేమ్ త్రీ బై ఫైవ్ వస్తుంది కదా,
త్రీ బై ఫైవ్ వస్తుంది. కానీ ఇక్కడ పాసిబుల్ కాదు కదా,
అది పాసిబుల్ కాదు. Three minus two by five minus two అంటే వన్ బై త్రీ ఎలా వస్తుంది? అంతేనా? Three plus two by five plus two five by seven.
five by seven. కానీ ఇక్కడ క్యాన్సిల్ చేయొచ్చు మల్టిప్లికేషన్ కాబట్టి.
మరంతే. చదివించి నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను, లేదా డిస్టర్బ్ అవుతుంది అనమాట.
ఇంకా నేను వీడియో తీస్తుంటే సహస్ర డిస్ట్రాక్ట్ అవుతుందండి, డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇంక వీడియో ఆఫ్ చేసేసాను. మొత్తం అయితే షూట్ చేయలేదు, తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా గోంగూర అయితే తాలింపు వేసేసుకుంటున్నాను. ఇంకా పక్కన సహస్ర అయితే చదువుకుంటుంది. ఇంకా పప్పు కూడా చక్కగా మెదిగిపోయిందండి. తర్వాత గోంగూర అండి ఎంత బాగా ఉడికిందో, అసలు ఉడికిద్దో లేదని భయం వేసింది ఎందుకనో కానీ. నాకు గోంగూర ఎప్పుడు పెట్టినా అంతే, ఉడికిద్దా ఉడకదా ఎప్పుడు అలానే డౌట్గా అయితే వండుతాను. చక్కగా గోంగూర కూడా ఉడికిపోయిందండి. ఇంకా బాండీలో తాలింపు వేసేసుకొని పప్పు, గోంగూర, కొద్దిగా కారము, అలాగే ఉప్పు ఇవన్నీ వేసేసుకొని ఉడక ఉడకపెట్టాను.
గోంగూర అయితే ఇంకొక రెండు నిమిషాలే ఉడికిపోతుందండి, అయిపోతుంది. శ్రేణికానేమో పొద్దున్న టిఫిన్ సరిగ్గా చేయలేదు, ఇంకా తడకోసారి ఆకలి ఆకలి అంటుంది, ఆ బ్రెడ్ అదే అడుగుతుందండి. అందుకని నాకు తావాలంటే మళ్ళీ విసుగొస్తుంది. బండి తీసుకొస్తుంది, బండి తీసుకొచ్చాను. ఇక బండి పట్టుకొని తడకూడదు తడకోసారి తింటా ఉందన్నమాట. ఇప్పుడు అది అవతలకి వెళ్ళింది. ఇంకా
ఆ కూర అవ్వగానే ఇంక వాళ్ళకైతే పెట్టేస్తాను. అయాన్ష్ అయితే ఇంకా లేవలేదనమాట. వాళ్ళకైతే అన్నాలు పెట్టేస్తానండి.
ఇంకా పిల్లలకైతే పప్పులోకి వడియాలు వేయించుకుంటున్నాను. నేను ఎక్కువగా వడియాలు మరీ అంతగా వేయించనండి. వేయించితే ఏంటంటే ఇంకా ఇవి తింటూ కూర్చుంటారనమాట, అన్నం తక్కువ తింటారు. అందుకని ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వడియాలు వేయించుతానండి. అది కూడా పప్పు సాంబార్ చేసినప్పుడు మాత్రం వడియాలు వేయించుతాను.
ఇవన్నీ శ్రీనిక వేసింది అనమాట డ్రాయింగ్స్. చూడండి ఎంత బాగా వేసిందో కదా. అసలు నేను జస్ట్ ఫస్ట్లో కొద్దిగా చూపించానంతే, ఇంకా అది చక్కగా వీడియోస్ పెట్టి ఫోన్లో పెట్టుకుంటుంది, ఫోన్లో కాదు టీవీలో పెట్టేసుకుని డ్రాయింగ్స్ అవి చూసి అయితే వేసేస్తుందండి. చూడండి ఎంత బాగా వేసిందో కదా. ఇప్పుడు ఇది నేను నేర్పించాను డక్కు, ఇది హార్ట్ అంట, ఇది హౌస్. ఇంకా వేసిందంటే చాలా వేసింది, ఎక్కడ మిస్ చేసింది. ఇంకా మొన్న అరిచి ఫైల్ ఇచ్చాను అనమాట, ఫైల్లో పెట్టుకోమంటే ఫైల్లో పెట్టుకుంది. గుడ్ గర్ల్ శ్రీనిక, అయ్ సూపర్ రా నువ్వు. ఫైల్ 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 జాగ్రత్తగా పెట్టుకో, పెట్టిస్తా అయితే.
నేను పెట్టుకుంటానులే, నేను పెట్టుకుంటా,
పెట్టుకో, నువ్వు పెట్టుకో అయితే. మళ్ళీ డాడీ వచ్చిన తర్వాత కూడా చూపించాలి, అమ్మమ్మ చూపించాలి.
నేను అక్క దాంట్లో పెట్టుకుంటా అక్క. ఇది అవలే,
ఇదిగోండి మాయాంష్ ఇక్కడ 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 ఉన్నాడు అని కూర్చున్నాడండి. కొంచెం అటు మార్చిన తర్వాత tension.
ఇది ఇప్పుడే వేసాను నేను ఇది
Okay okay good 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 job. బ్యాగ్లో పెట్టి దాంట్లో పెట్టేసేసుకో ఫైల్లో, ఇంకా నెంబర్స్ రాద్దు కదా. టూ ఓ క్లాక్ అయిందండి.
ఇంకా అవ్వలే.
సహస్ర చదువుకుంటుంది, వచ్చింది దొంగ. మనం దగ్గరుండి చూసుకుంటా ఉండాలి. వాళ్ళని చదువుకోమంటే కాసేపు చదువుకుంటారు, కాసేపు చదువుకోరు. శ్రీనిక అయితే డ్రాయింగ్ వేసుకుంటుంది అనమాట అరిస్తే. ఇంక నెంబర్స్ రాయిస్తాను. ఏది ఏంటి వచ్చా ఏం చేసావు మళ్ళీ?
ఇప్పుడు చేయలేదు, లాస్ట్ ఇయర్ చేశాను.
లాస్ట్ ఇయర్ చేసిందా? ఏది చూపించు. ఇదిగోండి సహస్ర లాస్ట్ ఇయర్ చేసింది. నేను బ్యాక్ సైడ్ చూపిస్తాను, నువ్వు కూడా. ఇదిగోండి ఫైవ్ ఐఎం లాస్ట్ ఇయర్ అనమాట. ఫైవ్ ఐఎం అంటే ఫిఫ్త్ స్టాండర్డ్ యంగ్ మ్యావరిక్స్ వాళ్ళది. తను లాస్ట్ ఇయర్ ఫైవ్ ఐఎం అండి, ఫిఫ్త్ స్టాండర్డ్. దాంట్లోనే వీళ్ళు యంగ్ మ్యావరిక్స్ వాళ్ళు ఫిఫ్త్ డిఫరెంట్ డిఫరెంట్ అయి ఉంటాయి కేటగిరీస్ దాంట్లో. ఇది వేసింది చూడండి ఎంత బాగా వేసింది. ఇప్పుడు ఫైవ్ ట్వంటీ అయిపోయింది, ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయిందండి. పిల్లలు ఇద్దరిని బయటికి పంపించాను కాసేపు ఆడుకోమని. ఎందుకు కొట్టుకుంటున్నారు ఇద్దరు? ఏం చేయమన్నా మిమ్మల్ని? అయిపోయింది స్కిప్పింగ్. అలాగా సహస్ర వాక్ చెయ్యి. చూడండి అయాన్ష్ అయితే పడుకున్నాడు, హాల్లో పడుకుని ఉన్నాడు అయ్యగారు. సహస్ర చెప్పిన పని చేయి.
అక్కడ పెట్టది, అక్కడ పెట్టేసి. Final, last and final.
అక్కకేమన్నా
Srinika disturb చేయొద్దని చెప్పాను, ఉన్నాడు. ప్రతి దానికి మనం దగ్గరుండి చెప్పాలండి వీళ్ళకి అసలు. నడు శ్రీనికా, నిన్ను బయట వదిలేసి మేము గేట్ వేసుకుని లోపల కూర్చున్నాను చెప్తున్నాను, బాగా డిస్టర్బ్ చేస్తున్నాను.
అమ్మ కాదు, నడుస్తుంది, నొప్పి పుడుతుంది.
లాస్ట్ ఫైనల్
నుంచొని చెప్పాలండి, లేకపోతే లేకపోతే ప్రతి దానికి మనం నుంచొని చెప్పాలి, చేయించాలి.
ఇంక ఏం పనులు అయితే ఇంక ఇవే సరిపోతున్నాడు ఇక్కడ హాల్లో.
ఉంది.
చూడండి పొద్దున ఎంత నీట్గా సర్దని మళ్ళీ అప్పుడే బొమ్మలు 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 బొమ్మలు. ఇంక ఇక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది కదండి, చెప్పులు అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. లెమన్ వాటర్ తాగుతాను ఇప్పుడు, లెమన్ హనీ వాటర్ అయితే తాగుతాను. చలికి ఎందుకనో తాగాలనిపిస్తుందండి బాగా నోటికి. లెమను హనీ వేసేసుకొని హాట్ వాటర్ తాగేస్తాను ఇప్పుడు నేను.
ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసి నేను కొద్దిగా హనీ హనీ కూడా అయిపోయిందండి. లాస్ట్ ఇది తీసి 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 తీస్తే ఒక స్పూన్ అయితే చిన్న స్పూన్ అయితే వచ్చిందనమాట. ఇంకొద్దిగా నిమ్మకాయ కూడా పిండేసుకున్నాను, వేడి నీళ్ళు కూడా పోసేసుకుంటున్నానండి. మీకు తెలిసిన మంచి కంపెనీ హనీ అంటే are organic organic company honey ఏదన్నా ఉంటే నాకైతే కొంచెం మెసేజ్ చేయండి, నేను కూడా తీసుకుంటాను. ఇంక ఇప్పుడైతే జ్యూస్ చేసేస్తున్నానండి. ఇంకా వాల్నట్స్ వేయలేదండి ఇవాళ, వాల్నట్స్ అయితే అయిపోయినాయి, తీసుకోవాలి. ఆన్లైన్లో చూడాలి, రేట్ చూసి ఆ వాల్నట్స్ అయితే బుక్ చేస్తాను. ఇంకొక ఒక బనానా అయితే పెద్ద బనానా, పండిన బనానా ఒకటి ఉంటే అది కూడా కట్ చేసుకొని వేస్తున్నానండి. అంటే ముందు వీడియోలు కనుక ఎవరు ఎవరైనా చూడకపోతే ఒకసారి మళ్ళీ చెప్తున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ జ్యూస్లోకి యాపిల్ వీటికంటే కూడా ఒక బనానా వేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. కొంచెం పంచదార కూడా వేసాను. యాపిల్ వేస్తే యాపిల్ వేసి జ్యూస్ చేయడం కంటే కూడా బనానా వేసి జ్యూస్ జ్యూస్ చేస్తేనే పిల్లలు భలే ఇష్టంగా తాగుతారండి. ఇంకా జ్యూస్ అయితే అయిపోయింది. ఇంకా ఇంకా గిన్నెలో కూడా వేసేసుకున్నాను. పిల్లలకైతే తినమని ఖర్జూరం ఇచ్చాను. ఒక నాలుగు వేసిస్తే ఇద్దరు చెరొకటి తిన్నారు, మళ్ళీ అరిస్తే మళ్ళీ ఇంకో చెరొకటి తిన్నారనమాట. ఇద్దరు గ్లాసులో పోసి ఇచ్చేసి ఇంకా నేను కూడా ఒక గ్లాసులో పోసేసుకొని తాగుతానండి. ఈ ఖర్జూరం కూడా ఐరన్ లెవెల్స్ని బాగా పెంచుతుంది. ఇంకా పిల్లలకైతే జ్యూస్ ఇచ్చానుగా, నేనైతే తాగలేదు. బట్టలు ఉన్నాయి, బట్టలు గుర్తొచ్చాయి అనమాట. ఇంకా చీకటి పడిపోతుంది. ఆల్రెడీ మధ్యాహ్నం అనగా వేసానండి, నాకు ఇంకా కుదరలేదు బట్టలు ఆరేయడానికి, వరుసగా సరిపోయింది. ఇంకా అందుకని గబగబా ముందు కిచెన్లోకి వచ్చి బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా లేట్ అయిపోతే ఇంకా స్మెల్ కూడా వచ్చేస్తాయి కదని బట్టలు అయితే గబగబా ఆరేసుకుంటున్నానండి. ఇంకా ఈ సందులో అయితే సర్దలేదనమాట. ఇంకా సర్దకపోయేసరికి చాలా ఇరుగ్గా అనిపించింది. మామూలుగా అయితే ఫ్రీగానే ఉంటుంది, అన్నీ ఎటు ఎటు చక్కగా నీట్గా సర్దేసుకొని బట్టలు అయితే ఆరేస్తాను.
టైం అయితే సిక్స్ థర్టీ సిక్స్ అయిపోయిందనమాట. పిల్లలకైతే జ్యూసెస్ ఇచ్చాను, ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఇవ్వలేదు. సహస్రా ఇదినమ్మా కూర్చొని జ్యూస్ వేసుకున్నాను దీంట్లో.
ఇది అయాన్ష్కి రవ్వ అయితే చేస్తున్నా అండి. నిన్న మూడు రోజులు అయింది, నిన్న మొన్న కాదు మూడు రోజులు అయిపోయింది. కడిగి ఆరబోసి పెట్టేసాను. నాకు మిక్సీ చేయడానికి తీరట్లేదు అనమాట. ఇంక ఇప్పుడు తీరింది. మిక్సీ పెట్టేసి డబ్బాలు అయితే పోస్తానండి. ఇలా అయితే డబ్బాలో పోసేసుకుంటాను. రవ్వ వండుతున్నాను. ఇంకా శ్రీనికమ్మ అయితే నిద్రపోతా ఉంది, అప్పుడే పడుకుంది టీవీ చూస్తూ. మరి ఇంకా లేస్తుందా లేదో ఫ్రూ అదే డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే తాగేసింది అనమాట. ఇంకా అన్నం పెట్టేటప్పుడైతే లేపుతాను, నాలుగు ముద్దలు పెట్టేసి అయితే పడుకోబెడతాను. నైట్ సరిగ్గా నిద్ర పట్టదు తినకపోతే, ఎర్లీగా తాగింది కదా, మళ్ళీ ఒకరైతే కాడ అడుగుద్ది అనమాట ఆకలి వేస్తుంది అని చెప్పేసి. హాయ్ అండి, టైం అయితే సెవెన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. అయాన్ష్కి అన్నం పెట్టేశాను, నిద్ర వస్తున్నట్టు నువ్వు అని మూలుగుతా వాడికైతే అన్నం పెట్టేశానండి.
భయం వేసి ఉన్నాడు.
ఇంకా మాకైతే పొద్దున అన్నం ఉంది, గోంగూర పప్పు ఉంది కదా, అదైతే తినేస్తామని ఇంకేం చేయలేదన్నమాట. ఇంకా అది తింటే చాలా కంప్లీట్ చేసేయాలి కదా, మనకి పొద్దున్న తినబుద్ధి కదా అంతగా. సో ఇప్పుడైతే నేను ఎగ్ ఆమ్లెట్ ఆమ్లెట్ వేసేసుకొని, సో ఇప్పుడైతే నేను ఇంకా ఆమ్లెట్ వేసేసుకొని అన్నంలో పెట్టేసుకొని పిల్లలకి నాకు అయితే పెట్టేస్తాను అండి. శ్రీనికి అయితే నిద్రపోతుంది, ఇంకా లేపి దానికి కూడా పెట్టేస్తానండి. ఇదైతే ఇవాళ బ్లాగ్. సో మన బ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అన్నం పెట్టేసి అయితే పడుకోబెట్టేస్తానండి. బాయ్ అండి.